నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులకి శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. మంచి విషయాలు ఏమన్నా ఉన్నప్పుడు నలుగురితో పంచుకోవటం అనేది మంచిది. మనకి పెద్దవాళ్ళు అదే చెప్పారు కాబట్టి అది మనకి ఎప్పుడో అప్పుడు సహాయపడుతుంది. అది మాట అయినా కానివ్వండి, ధన రూపైనా కానివ్వండి, లేదా మనం ఏదైనా వారికి సహాయం చేసి పెట్టచ్చు ఆ పని వాళ్ళు చేసుకోకపోతే. కాబట్టి ఎప్పుడైనా సహాయ సహకారాలు అనేది ఎంతైనా మంచిది. మనం గత కొన్ని వీడియోలుగా జాతకంలో యోగాల గురించి తెలుసుకుంటూ ఉన్నాం. వివిధ గ్రహస్థితి వల్ల గ్రహాలు కొన్ని కొన్ని క్షేత్రాల్లో ఉచ్చక్షేత్రము, స్వక్షేత్రము, మూల త్రికోణము ఇలా ఉన్నప్పుడు కొన్ని కొన్ని యోగాలు అనేవి వస్తూ ఉంటాయి. ఆ గ్రహానికి బలం అనేది పెరుగుతుంది. కాబట్టి ఆ మహర్దశలు వచ్చినప్పుడు, ఆ గ్రహదశలు వచ్చినప్పుడు అవి మనకి ఆ వ్యక్తికి మంచి యోగాన్ని ఇస్తాయి. కాబట్టి ముఖ్యంగా ధనయోగాలు అనేవి ఎవరికైనా కావాలి. ఇవాళ రేపు ఎప్పుడైనా సరే ధనం మూలం మిదం జగత్. కాబట్టి ధనం అనేది అన్నిటికీ ప్రామాణికం. మనం ఏ పని చేసుకోవాలన్నా, ఏం చేయాలన్నా రోజు పొద్దున్న లేచిన దగ్గర నుంచి సాయంత్రం దాకా మన నిత్యావసరాలు తీర్చుకోవాలన్నా కాబట్టి అది ఎంత ఏ విధంగా చేస్తున్నాము అనేది మనకి మళ్ళీ ముఖ్యము. ధర్మబద్ధమైనది మనము సంపాదించుకోవాలి. ఎప్పుడూ ఒకళ్ళని మోసం చేసో ఒకళ్ళని ఏమార్చో వాళ్ళ దగ్గర నుంచి ఏదో ఒక విధంగా మనం పన్నాగంతో డబ్బు సంపాదించాలి, దోచుకోవాలి అని భావించే వారికి ఎప్పుడు కూడా మంచి జరగదు. అది అక్కరకు కూడా రాదు. ఆ సమయానికి అది వచ్చినట్టుగా ఉంటుంది, కానీ దాని మూలాన మళ్ళీ ఎప్పుడో అప్పుడు వ్యాధి రూపేణా అది బాధ పెడుతుంది, లేదంటే మనల్ని కాకపోతే మన సంతానాన్ని అయినా ఇబ్బంది పెడుతుంది. కాబట్టి ఇవన్నీ పక్కన పెడితే ఈ వీడియోలో మనం లక్ష్మీ యోగం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం ముఖ్యంగా భాగ్యాధిపతి ఎక్కడ ఉన్నారు అనే దాన్ని బట్టే ఇది తెలుస్తుంది. అలాగే శుక్రుడు అలాగే మనకి లక్ష్మీ కటాక్షాన్ని ప్రసాదిస్తూ ఉంటాడు. ఎవరి జాతక చక్రంలో అయినా జన్మచక్రంలో అయినా ద్వితీయాధిపతి ధనాలకు కారకుడు. కాబట్టి ఈ ద్వితీయాధిపతి అనేవాడు కూడా ఎక్కడ ఉన్నాడు, లాభాధిపతితో సంబంధాలు అనేవి వీరికి ఉండటం అనేది మంచిది. ఇలా ఒక వీడియో మనం చేసుకున్నాం. ఈ వీడియోలో ఈ లక్ష్మీ యోగం కిందకు వచ్చేటట్టయితే ఇక్కడ భాగ్యాధిపతి లేక శుక్రుడికే మనకి చెప్పడం జరిగింది. కాబట్టి మహర్షులు చెప్పిన దాన్ని బట్టి మనకి మన లగ్నస్థానం నుంచి నవమాధిపతి అంటే భాగ్యాధిపతి ఎవరైతే అవుతారో, అంటే తొమ్మిదవ అధిపతి భాగ్యాధిపతి అది ఎవరైతే అవుతారో, లేక శుక్రుడు తమ స్వక్షేత్రంలో కానీ లేదా ఉచ్చక్షేత్రాల్లో కానీ ఉండాలి అని చెప్పని చెప్పారు. ఉండి అవి మన లగ్నస్థానం నుంచి కేంద్రస్థానమైనా అవ్వాలి, త్రికోణ స్థానమైనా అవ్వాలి అన్నారు. త్రికోణము అంటే వన్ ఫైవ్ నైన్ లాట్స్ ఇక్కడ వచ్చేటప్పటికి ముఖ్యంగా అంటే లగ్నం కానివ్వండి, పంచమ స్థానం కానివ్వండి, భాగ్యస్థానం కానివ్వండి. ఇక్కడ మనం ఎవరిని తీసుకున్నారు, ఈ యోగం ఉండాలి, ఈ యోగం ఎవరికయ్యా ఉంటుంది అంటే గనక భాగ్యాధిపతి లేక శుక్రుడు రాశి చక్రంలో మనకి వారి వారి స్వక్షేత్రాల్లో కానీ లేదా ఉచ్చక్షేత్రాల్లో కానీ ఉండాలి. ఉదాహరణకి తీసుకుంటే మనకి కొన్ని గ్రహాలు స్వక్షేత్రాలు మనకి తెలుసు, చాలా వీడియోస్లో మనం చెప్పుకున్నాం. కుజుడికి మేషవృశ్చికాలు, శుక్రుడికి వృషభతులు, బుధుడికి ధనుర్మీన, బుధుడికి మిథున కన్యలు, గురువుకి ధనుర్మీనాలు, మకర కుంభాలు శనికి. కాబట్టి ఇట్లా వీళ్ళు వచ్చినప్పుడు భాగ్యాధిపతి ఎవరైతే వ్యక్తి ఒక్కొక్క జాతకాన్ని బట్టి ఒక్కొక్క లగ్నాన్ని బట్టి వారికి భాగ్యాధిపతి ఉంటారు. శుక్రుడు మళ్ళీ ట్రాన్సిట్ని బట్టి ప్రతి నెల నలభై ఐదు రోజులు ముప్పై రోజులకి తిరుగుతూ ఉంటారు కాబట్టి దాన్ని బట్టి వారి స్థానం అనేది ఎవరి జన్మజాతకంలో వారికి ఉంటుంది. కాబట్టి ఎవరి జన్మజాతకం రీత్యా లగ్నాత్తు భాగ్యాధిపతి నవమ స్థానాధిపతి లేక శుక్రుడు తమ స్వక్షేత్రాల్లో కానీ ఉచ్చక్షేత్రాలు, లగ్నానికి భాగ్యాధిపతి మారిపోతూ ఉంటారు కదా. మేష లగ్నానికి తీసుకుంటే గురువు, మిథునానికి తీసుకుంటే శని, కర్కాటకానికి తీసుకుంటే గురువు, ఈ విధంగా మారిపోతూ ఉంటారు. మీనానికి తీసుకుంటే కుజుడు. వీళ్ళు ఎవరికైనా సరే వారి స్వక్షేత్రాల్లో ఉండటం లేదా ఉచ్చక్షేత్రాలు. ఉచ్చక్షేత్రాలు కూడా మనం చెప్పుకున్నాం. మేషంలో రవి ఉచ్చపడతారు, వృషభంలో చంద్రుడు, మిథునంలో ఎవరూ లేరు, కర్కాటకంలో గురువు, సింహంలో ఎవరూ లేరు, అలాగే కన్యలో బుధుడు, తులలో శుక్రుడు, వృశ్చికంలో ఎవరూ లేరు, ధనస్సులో ఎవరూ లేరు, మకరంలో వచ్చేప్పటికి కుజుడు ఉచ్చపడతారు, కుంభంలో ఎవరూ లేరు, ఇక్కడ మీనంలో వచ్చేటప్పటికి శుక్రుడు ఉచ్చపడతారు. కాబట్టి ఇట్లా సప్తగ్రహాలకి ఉచ్చక్షేత్రాలు ఉన్నాయి, వాటి ఆపోజిట్ సప్తమ స్థానాలే నీచ స్థానాలు. మనం చాలా వీడియోస్లో చెప్పుకున్నాం ఈ ఉచ్చ నీచల గురించి. కాబట్టి ఇలా ఎవరు ఎవరి లగ్నానికి వారు భాగ్యాధిపతి ఎవరైతే అవుతారో వాడు ఉచ్చక్షేత్రాల్లో కానీ స్వక్షేత్రాల్లో కానీ ఉండి అవి కేంద్ర కోణస్థానాలు అవ్వాలి అని చెప్పని చెప్పారు. కాబట్టి ఈ ఏదైతే మనం చెప్పుకున్నామో ఈ రూల్ అప్లికబుల్ అవ్వాలి. అది కేంద్రము అంటే వన్ ఫోర్ సెవెన్ టెన్, అదే కోణాలు అంటే వన్ ఫైవ్ నైన్. ఇక్కడ మనకి ఒకటి లగ్నస్థానాన్ని కేంద్రము కోణము రెండింటికి కూడా మనం పరిగణిస్తాం. కాబట్టి ఇదర్ ఫోర్ సెవెన్ టెన్ అన్నా అవ్వాలి, ఇక్కడ ఫైవ్ నైన్ అన్నా అవ్వాలి. లగ్నం ఒక చోట తీసుకుంటే సరిపోతుంది, one four seven ten or five nine. ఇక్కడ ఉన్నట్టయితే ఈ యోగం అనేది సిద్ధిస్తుంది. వారికి ఎప్పుడూ కూడా ధనానికి లోటు ఉండదు, ఎప్పుడూ కూడా అందుబాటులో ఉంటాయి. వారు జన్మించినప్పటి నుంచి కూడా ఆ కుటుంబంలో కలిసి రావటము, అంచెలంచెలుగా ఎదగటము, వీరి వల్ల వారి తల్లిదండ్రులకి కలిసి వచ్చి వారు ఎదుగుతూ ఉంటారు. అలాగే వీరు కూడా యుక్త వయసుకు వచ్చినప్పుడు వీరు కూడా మంచిగా ధనానికి ఎప్పుడూ లోటు లేకుండా అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు ఇవన్నీ కూడా జీవితంలో వారికి వస్తూ ఉంటాయి. దినదినాభివృద్ధి చెందుతూ ఉంటారు ఇలాంటి యోగాలు ఉన్నవారు. మళ్ళీ వీటికి అవి ఎంతవరకు ఉంటాయి అంటే ఇక్కడ మళ్ళీ పాపకత్తిరిలో పడ్డాయా, రాహుకేతువులతో సంబంధం ఉందా, రవితో అస్తంగత్వం చెందిందా గ్రహం, ఈ విధమైన పరిశీలన అనేది మనం చేయాలి. అంటే అది ఎంతవరకు ఫలిస్తుంది, ఎంతవరకు ఈ లక్ష్మీ యోగం అనేది ఒక జాతకుడు లేదా జాతకురాలికి సిద్ధిస్తుంది, ఇది అనుభవంలోకి వస్తుంది అని మనం పరిశీలించాలి. అంటే ఎవరి వ్యక్తిగత జాతకాన్ని వారు చూసుకుంటే తెలుస్తుంది. వ్యక్తిగత జాతక పరిశీలన చేసుకుంటేనే ఏ యోగమైనా మనకి అది ఫలిస్తుందా లేదా, ఎంతవరకు ఇస్తుంది అని మనకు తెలుస్తుంది. ఆ మహర్దశలు వచ్చినప్పుడే ఇవి వారికి సిద్ధిస్తాయి. ఇక్కడ మనకి భాగ్యాధిపతి గురించి చెప్పుకున్నాం కాబట్టి భాగ్యాధిపతి, లేదా శుక్రుడు గురించి చెప్పుకున్నాం కాబట్టి శుక్రుడు. ఇలా ఉన్నప్పుడు శుక్రుడు తమ ఉచ్చక్షేత్రం, స్వక్షేత్రం, ఉచ్చక్షేత్రం మీనం, స్వక్షేత్రం వృషభ తులలు, మూల త్రికోణం కూడా తుల. కాబట్టి ఇక్కడ ఉన్నట్టయితే శుక్రుడికి మరింత బలంగా ఉంటుంది. ఉన్నప్పుడు ఆ గ్రహం అనేది ఒకవేళ అది కూడా కేంద్రము మూల త్రికోణము అయితే ఇది అప్లికబుల్ అవుతుంది. కాబట్టి వారికి ఆ శుక్రమహర్దశ వచ్చినప్పుడు విశేషమైన యోగవంతంగా ఉంది. అలాగే భాగ్యాధిపతి ఎవరి లగ్నాత్తు వారికి భాగ్యాధిపతి కూడా అలా స్వక్షేత్రము ఉచ్చక్షేత్రంలో ఉండి అది కేంద్ర త్రికోణాల్లో ఉన్నట్టయితే కనుక వారికి కూడా మంచి అనుభవపూర్వకమైన ఇది ఆ దశలో వారికి అది అనుభవంలోకి వస్తుంది అని మనం చెప్పవచ్చు. నమస్కారం.